హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది చంద్రహారము, నిన్న కంప్లీట్ కానటువంటి వైట్ స్టోన్ రింగ్ అండి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి నిన్న కంప్లీట్ కానప్పుడు ఒక వీడియోలో పెట్టాను కదా, ఆ రింగ్ అండి ఇది. చూడండి, ఫినిషింగ్ కాకముందు ఎలా ఉంది, ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఎట్లా అయిపోయిందో ఇలా ఉంటుందండి. ఫినిషింగ్ అయిపోయిన తర్వాత
కాదు, మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చిరా.
ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి. నేను తర్వాత చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క ఐటెంలో, ప్రతి ఒక్క వీడియోలో నేను హాల్ మార్క్ కంపల్సరీ చెక్ చేసుకొని చెప్తాను కదా. దీంట్లో కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా, ఇక్కడ ఈ స్పాట్లో కనిపిస్తుందా మీకు? అక్కడ చిన్న లెటర్స్ ఉంటాయండి, 916 హాల్ మార్క్ అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటాను మీకు, ఇక్కడ ఈ ప్లేస్లో అది. ఓకేనా? దాని తర్వాత నేను ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను. 3.225 అండి. అంటే మనకి స్టోన్తో కలుపుకొని కాబట్టి ఇది మాత్రం మనకి 3.25 అయిందండి కంప్లీట్గా స్టోన్తోని. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇవి ఏంటి అని అంటే, చంద్రహారము అనే చైన్ ఉంటుంది కదండి, చంద్రహారము ప్లస్ పెద్ద గొలుసు అని అంటారు. చంద్రహారంకు సంబంధించిన కడీలు అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కడీలు ఏం చేయాలంటే మేము ఈ విధంగా దీన్ని ఒక్కదానికొకటి లింక్ చేయాలండి. మరి మేము ఇది ఈ విధంగా వస్తుంది. ఇలా ఒక్కదానికొకటి లింక్ చేసుకుంటూ వెళ్తే ఈ విధంగా వస్తుంది. ఇంకా కంప్లీట్ కాలేదు, కంప్లీట్ అయిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అయితే ఏంటంటే చాలామంది ఇది ఎంత వెయిట్ అవుతుంది ఒక్క వరుస వచ్చేసి అని అడుగుతారు. ఇది మనకి ఒక్క వరుస వచ్చేసి తులం నుండి స్టార్ట్ అవుతుందండి. ఇది కొంతమంది మ్యాక్సిమం ఎక్కువ 2 వరుసలు చేయించుకుంటారు, లేదా 3 వరుసలు, వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి. సో ఇది మాత్రం నేను 2 వరుసలు చేస్తున్నానండి. 2 వరుసలు కలిపేసి మనకి ఎంత అవుతుందంటే 2 తులాల నర, 2 తులాల నర అంటే మనకి లాకెట్తో కలుపుకొని మధ్యలో మనకి ఒక లాకెట్ వస్తుంది. ఆ లాకెట్ ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇది అయిపోయిన తర్వాత అది చేస్తాను అనమాట.
సో మనకి లాకెట్తో కలుపుకొని 2 తులాల నర. మనము 2 తులాల 3 గ్రాములలో కూడా చేసుకోవచ్చు. వీళ్ళు కొద్దిగా మందంగా పెట్టండి అని చెప్పారు. సో నేను 2 తులాల నరలో 2 వరుసలు చంద్రహారము ప్లస్ లాకెట్. మనకి 3 తులాలలో 3 వరుసలు ప్లస్ లాకెట్ కూడా అవుతుందండి. సో మనకి ఇది 2 తులాల 3 గ్రాములలో కూడా అయిపోతుంది. కాకపోతే ఒక 2 గ్రాములు ఎక్కువ పెట్టమని చెప్పారు వాళ్ళు, కొద్దిగా సాలిడ్గా ఉంటుందని. సో నేను సరే అని చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకేనా? ఓకే, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.